నమస్కారాలు ఇలా రేవంత్ రెడ్డి గారు నిన్న వరంగల్కొచ్చి రాష్ట్ర ప్రజలకు ఏదో చేస్తారని ఆశ ఉండే నేను ఒక్కటే అడగదలుచుకున్నా నువ్వు అబద్ధాలతోటి మోస మాటలతోటి గుళ్ళల్లో ప్రమాణం చేసి ఎక్కడికి పోయి టెంపుల్ పోయే ప్రమాణాలు చేసి నువ్వు అధికారంకి వచ్చావు అధికారం రాకముందు నువ్వేం మాట్లాడావు అధికారం వచ్చిన తర్వాత నువ్వేం మాట్లాడావు ఒక్కసారి రివ్యూ చేసుకోమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ముఖ్యమంత్రి హోదాల ఎవరైనా ఇట్లా మాట్లాడతారా ఒక చిల్లరగా ఒక అబద్ధాల కోరు ఒక చీటర్ మాట్లాడినట్టు నువ్వు ఉన్నావు నువ్వు అసలు వాస్తవంగా నువ్వు చీటర్ వే కానీ ఆ మాటలు ఇంకా ముఖ్యమంత్రి స్థాయిలో కూడా మాట్లాడటం అది పద్ధతి కాదు మీరు తెలంగాణ ద్రోహి నువ్వు తెలంగాణ గురించి మాట్లాడుతున్నవే తెలంగాణ కోసం ఏం పోరాటం చేసినావు చెప్పు నేను ఒకటే అడగదలుచుకున్నా ఆ రోజు తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు అందరూ మీరు రిజైన్ చేసినాం నువ్వు రిజైన్ చేయకుండా పోయింది నువ్వు ఒక్కనివే మరి యాక్సెప్ట్ చేయలే స్పీకర్ అప్పుడు పోయి స్పీకర్ గారి దగ్గర ధర్నా కూడా చేసినాం కానీ ఆ రోజు తప్పించుకొని తెలంగాణ కోసం తప్పించుకొని పోయింది నువ్వు కాదా తెలంగాణ కోసం ఏమైనా పోరాటం చేసినావా మేము తెలుగుదేశం నుండి పోరాటం చేసినాం చంద్రబాబు మీద పోరాటం చేసినాం నువ్వు ఏ పోరాటాలలోనో తెలంగాణ ఢిల్లీలో పోయి మేము ధర్నా చేస్తే కూడా నువ్వు రాలే అంటే ఎన్ను నువ్వు పాల్గొనే నువ్వు నువ్వు ఈరోజు తెలంగాణ కోసం నువ్వు నీతులు చెప్తాను కాళోజీ నారాయణ గారు నీకు ఎప్పుడైనా పరిచయం తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తిని ఎప్పుడన్నా కలిసినావు అప్పుడు బతుకున్నప్పుడు ఎప్పుడన్నా వరంగల్కి వచ్చి కాలేజీ గారిని నువ్వు గుర్తు చేసుకున్నావా ఈరోజు కాలేజీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు కాలేజీ గురించి కేసీఆర్ గారు ఎన్నిసార్లు కలిసిండు కాలేజీ గారితో ఎన్నిసార్లు మాట్లాడాడు నేను ఒక్కటే దయచేసి ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడదు ఆ రోజు బాబ్రీ మీద తెలంగాణకు అన్యాయం జరుగుతా అంటే మేమందరం అరెస్ట్ అయినా తన్నులు తిన్నాం నువ్వు తప్పించుకొని వచ్చినావు ఎన్ని పార్టీలు మారినవే నువ్వు కానీ నన్ను అంటాడు రాక్షసుడు నేను రాక్షసుని ప్రజల కోసం రాక్షసుడిని ప్రజల అవసరాల కోసం ఎంతైనా నేను తెగిస్తా ప్రజలకు అన్యాయం జరుగుతా నేను వదిలిపెట్టాను ఏడు గెలిచిన నేను నువ్వు గెలిచినాకడం మళ్ళీ గెలువు నేను వర్ధనపేట మూడు సార్లు గెలిచిన పాలకుర్తిని మూడు సార్లు గెలిచిన వరంగల్ ఎంపీ గెలిచిన నా జిల్లాలో గెలిచిన నువ్వు నీ జిల్లా నుంచి తన్నీలా కొడితే రంగారెడ్డి జిల్లాలో దొంగ మాటలు చెప్పి గెలిచిన వాడు నువ్వు గెలిచిన కాడ మళ్ళా నేను నా మీద నువ్వు మాట్లాడుతున్నావా తెలంగాణలో వరుస గెలిచిన ఏడు సార్లు కేసీఆర్ తర్వాత మళ్ళీ నేనే ఒక్కటే ఇలా హరీష్ రావు గారిని కేటీఆర్ గారిని కేసీఆర్ గారు అనే నీకు ఇక్కడ వాళ్ళు ఎప్పుడైనా ఓడిపోయినరా ప్రజలు ఎప్పుడైనా తిరస్కరించింద్రా వాళ్ళతో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నేను ఒక్కటే నిన్ను అడగదలుచుకున్నా ఏం చేసినామనే వన్ ఇయర్లో ఒకట నువ్వు మహిళల మీటింగ్ పెట్టావు మహిళలకు ఏం చేస్తాను ఒకటి చెప్పును ఏం చేసినావు చెప్పు అవన్నీ కేసీఆర్ గారు చేసినాయి ఆ చీరల కంపెనీ వాళ్ళ దగ్గర పోయి చీర బాగున్నది బాగా తయారు చేసిన పొంగులేటో చీర ఎవరికి ఆ చీరలు ఎవరి కంపెనీ ఎవరు పెట్టారు అది కేసీఆర్ నాయకత్వంలో చీరలు తయారు చేసేది మహిళలను ప్రోత్సహించింది కేసీఆర్ గారు ఒక్కటే కాదు పండ్ల రసాల కంపెనీ ఎన్నో కంపెనీలు పెట్టించినాం మేము అప్పుడు నువ్వు ఒక్కటైనా పెట్టినా సంవత్సరం లోపల మహిళల ద్వారా కోటీషర్లు చెప్తావు కోటీషర్ అయ్యేది నీ నీ బంధువులే మీ తమ్ముడు మీ అన్నలు మీ అల్లుళ్ళు మీ ఎంపల కోసమే నువ్వు ఇప్పుడు కృషి చేస్తాను మహిళల కోసం ఒక్కటైనా అనౌన్స్ చేసినావు నువ్వు నువ్వు చేసింది ఏదైనా చెప్పుకున్నావా నువ్వు మహిళలు చేసింది ఏమైనా ఉన్నదా మహిళలను ఆగవాగని చేస్తాను పాపం బతుకమ్మ పండుగకు వందల కోట్లు ఖర్చు పెట్టి బతుకమ్మ చీరలు ఇచ్చేది కేసీఆర్ గారు మహిళల కోసం నువ్వు ఆఖరికి బతుకమ్మ శీరలు కూడా నాలుగు వందలు రెండు వందలు ఇచ్చిన నేను వెయ్యి రూపాయలు ఇస్తాను మాట్లాడినా నీ బోకస్ మాటలు కావా రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు మోసం చేయలేదా తులం బంగారం అంటే ఆశపడ్డరు మోసం చేయలేదా ఏం చేసినావన్నాయా నువ్వు ప్రభుత్వ ఖర్చు కూడా కాదు ఇది మహిళలు తయారు చేసి మహిళలు ఆ గ్రూపులలో వచ్చే ఆదాయంతో ఈరోజు ఏకి ఏపీఓలను ఎంబడబడి ఎంపీడీఓలు ఎంబడబడి వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చిన తీసుకొచ్చినవి కుప్ప చేస్తున్నావు ఇంకా సిగ్గు లేకుండా నేను ఒక్కటే నేను గోరేది రాహుల్ గాంధీ డిక్లేర్ చేసి డిక్లేరేషన్ చేసిన దాంట్లో వరంగల్ నువ్వు ఏం ఇంప్లిమెంట్ చేసినావో చెప్పు కాలేజీ నారాయణ బిల్డింగ్ ఓరిగట్టిచ్చారా ఇక్కడ ప్రెస్ మీడియా వాళ్ళకి తెలియదా అది కాంట్రాక్టర్ డిలే చేశాడు ఆయన క్యాన్సల్ చేసి కొత్త కాంట్రాక్టర్కి ఇచ్చాడు మేము కాలేజీ నారాయణ బిల్డింగ్ దాన్ని నువ్వు ఓపెన్ చేసినావు పెండింగ్ కొంత బిల్లు ఉంటే ఇచ్చి మొత్తం నేనే చేసిన అని చెప్తాను నేను మంజూరు చేసినావా ఇలా వరంగల్ సిటీని అద్భుతంగా చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో వరంగల్ సిటీల బోర్డులలో నీళ్లు బోర్డుల కాడ మీ అందరు తెలుసు బోర్లకాడికి పోయి కుండలతో కొట్టుకునేది వారానికి ఒక్కసారి నీళ్ళు వచ్చేది వెయ్యిల కోట్లు ఖర్చు పెట్టి ధర్మసాగర్ మండలంలో రాజే గారి పాతకానికి వారికి ఆడ మేము ఆడ ఆడ చేసి ఇక్కడ తీసుకొచ్చిన నీళ్లు ఇలా రోజు నీళ్లు తీసుకొచ్చినట్టు చేసింది కేసీఆర్ కదా వేల కోట్లు మంజూరు అయి ఉన్నాయి వాటి బిల్లు లేక ఎవరు మీరు కా కాంట్రాక్టర్లు పనులు చేస్తలేరు ఏదో కొత్తగా ఏదో మంజూరు చేసినామని చెప్తాను పాతయ్య కూడా చేయించు మీరు చేయబట్టే నాశయమైంది మీరు కేంద్రం నుండి కోచ్ ఫ్యాక్టరీస్తూ ఉన్నాం ఇయ్యలే సిగ్గు లేదు మాట్లాడేదానికి పోరాటం చేయలేదా ఇవాళ కాలుజనారాయణ గారికి ఇచ్చిన స్థలం ఎవరికి కబ్జాలు ఉన్నది ఇన్ని రోజులు దాని మీద పోరాటం చేసింది మేము మీ కాంగ్రెస్ వాళ్ళు కబ్జా చేస్తే పోరాటం చేసి కాలుజినారాయణకి ఇచ్చింది మేము ఇంకా సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడుతున్నవే ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి నేను ఒకటే రేవంత్ రెడ్డి గారు చెట్టు మలోనియం కేసీఆర్ గారు బిడ్డ చెట్టు మొలయను ఎవరు మలనీయనో చూస్తాం నేను ఒక్కటే కోరుతున్నా నీ నీ దగ్గర కాంగ్రెస్ పార్టీ మంత్రులు వచ్చారా ఇలా సంవత్సరం ఉత్సవం తుమ్మల శ్వర వచ్చాడా ఉత్తమ్ వచ్చాడా మీ మంత్రులు ఎవరు రాలే ఆఖరికి వరంగల్ జిల్లా ఎమ్మెల్యే మాధవ్ రెడ్డి కూడా పాల్గొంది ఇదో ఉత్సవం సిగ్గులేదు నువ్వు నీ నువ్వు కలుపుకోకపోతలేవు వచ్చిన తర్వాత ఇక్కడ వరంగల్ ఉన్న కంపెనీలన్నీ పోతానే ఆయన ఆరు కంపెనీలు తీసుకొస్తే ఇప్పుడు రెండు కంపీలు వెళ్ళిపోయినాయి మహేంద్ర అయ్యన్నీ వెళ్ళిపోయినాయి పార్టీ కాపాడు ఏదో కొత్తగా చేస్తున్నా కాదు నేను ఒక్కటే ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వినండి మీరు అప్పుడేం మాట్లాడు ఇప్పుడేం మాట్లాడు అని ఎంత బోకరు అనేది మీకు అర్థమవుతుంది ఒక చీటరు ఒక బోకర్ ఒక ల్యాండ్ మాఫియా నువ్వు ఏదో కలిసి వచ్చి బోకర్ మాటలు తోటి ముఖ్యమంత్రి అయ్యా ఒక్కసారి నువ్వు మాట్లాడిన మాటలు ఒక్కసారి నేను పెట్టవా ఆ రోజు ఇందిరాగాంధీని ఏం మాట్లాడావు

చిన్న తప్పు లేదనే అసంటోన్ తిట్టి ఇందిరాగాంధీని తిట్టివి ఇక సోనియా గాంధీని తిట్టి ఇవాళ ఏం మాట్లాడతాడు అసడు అప్పుడు సరిగ్గా సరిపోతుంది ఆమె నైజానికి ఆమె చేసిన నియజమైన పనులకు వెయ్యి మందిని బలి తీసుకున్నందుకు పార్టీ వాళ్ళు చేసే పనులు కూడా తెలంగాణ ప్రజలకు కళ్ళకెత్తినట్టుగా ఉంటది రానా సోనియా గాంధీ గారు బలిదేవత నిన్నేంపట్ట అమ్మ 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 సిగ్గు లేదు బిడ్డ నిన్ను ఢిల్లీకి రాణిస్తలేరు ముప్పై సార్లు పోయి ఇంటికి కూడా రాణిస్తలేరు సిగ్గు లేదు నీకు రాహుల్ గాంధీ నీకు అపాయింట్మెంట్ ఇచ్చిండా సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చిండా ఇంతవరకు మంత్రివర్గం ఇస్తుందని చేయనువి నీకు ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరుకుతలేదు వీడికి వచ్చి ఉపన్యాసాలనే ఉపన్యాసాలు తెలుస్తావు నువ్వు తెలంగాణలో ఒక గంజాయి మొక్క బిడ్డ కేసీఆర్ ఒక పెద్ద మర్రి చెట్టు అది గుర్తుపెట్టుకో ఎప్పుడో పీక్ అవతల బాధిస్తావు నీ మొక్కను కాంగ్రెస్ వాళ్ళే పీకెత్తారు నువ్వు కేసీఆర్ గారిని ఏం మాట్లాడనేవో చెప్పు అంతకుముందు ఇవే సుదీర్ఘమైన కాలంలో ప్రజల కోసం తను కూడా చాలా కమిట్మెంట్ ఎన్ని పొలిటికల్ క్రైసిస్ వచ్చినా కూడా నిలదొక్కుని దాన్ని ముందుకు తీసుకెళ్లి ఆయన ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఇచ్చింది అది అర్థవ్యక్త ఏం కాదు ఒప్పుకోవాల్సింది అంటే నేను రాజకీయ నాయకుడికి ఒప్పుకోకపోయినా వాస్తవం మాత్రం సో మాకు ఇష్టం ఒక ఒక ఉండి ఒక పార్టీలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ నేను అన్నమాట అనకూడదు కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలే ఇంక్లూడింగ్ అంటే అది ఇక మనం వ్యక్తిగతంగా ద్వేషమో లేకపోతే ఆయన చిన్న చేస్తుండో లేకపోతే ఇక మనకు ఆ ఉద్యమం పట్ల అవగాహన లేకపోవడం ఏదైనా అయితుండొచ్చు అట్లాంటి వ్యక్తే అందరు ప్రెస్ మీడియా వాళ్ళు సోనియా గాంధీ దిట్టింది ఆయనే ఇందిరాగాంధీని దిట్టింది ఆయనే కేసీఆర్ గారిని పొగిడింది మరి వీడికి వచ్చి అంటే బ్రోకర్ కాదా దయచేసి మనం కేసీఆర్ గారు చేయబట్టి తెలంగాణ వచ్చింది కేసీఆర్ చేయబట్టి డెవలప్మెంట్ అయింది ఇలా తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాకు నీళ్ళు వచ్చినాయి కరెంట్ వచ్చినాయి ఇంత అద్భుతంగా అయిందంటే ఆయన నాయకత్వాన్ని ఆయన ఎట్లా పడితే అట్లా తిరుగుతారనే ఒక మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడు తెలంగాణకు కోసం పోరాటం చేసి ప్రాణాలు తెగించి పనిచేశాడు ఆయన ఆ మాట అనడం ఎవరికైనా మంచిదా చేయి నువ్వు డెవలప్మెంట్ చేసుకోపో ఎందుకు ఆ బోకర్ మాటలు జైల్లో తోలుతాడట ఇంత ఇచ్చి రానియ్యాడట తొలి ఎంత ఎంతమంది తోలిస్తావు తొలి నువ్వు చూస్తావు అది కూడా నిన్నే కాంగ్రెస్ వాళ్ళు తీక్కుతలేరారు ఈ పరిస్థితి ఏందో నీకే అర్థమవుతులేదా